Welcome to Sasi T V, నేను మీ పవన్. ఈరోజు టెన్త్ రిజల్ట్స్ ఉన్నాయి, కానీ నిన్న అయితే దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. అంటే అది చాలా బాధాకరమైన సంఘటన. కనిపిస్తుంది కదా బ్యాక్గ్రౌండ్లో పిక్ కనిపిస్తుంది కూడా. అతను చిన్న అబ్బాయి, ఒక పదిహేను సంవత్సరాలు, టెన్త్ క్లాస్ చదివాడు, ఎగ్జామ్స్ కూడా రాశాడు. రేపు రిజల్ట్ అని చెప్పేసి ఆ పాపం నిన్న సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. అంటే ఏమవుతుందో, ఒకవేళ నేను ఫెయిల్ అయితే నా పరిస్థితి ఏంటి అని ఆ భయంతో. సో అంటే మీకు క్లియర్గా అబ్బాయి డీటెయిల్స్ చెప్తాను, కానీ చెప్పే ముందు ఒక ఒక విషయం చెప్పదలుచుకున్నాను. దేనికైనా సొల్యూషన్ చావు కాదు, అంతే కదా.
అవును.
సో ఎంత పెద్ద ప్రాబ్లం అయినా ఉండని దానికి సొల్యూషన్స్ చాలా చాలా ఉంటాయి, మనం ఆలోచించాలంతే.
అవును.
చిన్న బాబు తెలియక ఆ ఏజ్లో సూసైడ్ అనే థాట్ వచ్చిందంటే ఆ బాబు ఎంత భయపడి ఉంటాడు. అంటే అది పేరెంట్స్ దగ్గర నుంచి అయినా కావచ్చు, టీచర్స్ దగ్గర నుంచి అయినా కావచ్చు, వాళ్ళ రిలేటివ్స్ దగ్గర నుంచి అయినా కావచ్చు, ఎవరైనా సరే. అంటే భయపెట్టకూడదు. ఇప్పుడు నేను ఫెయిల్ అయితే నన్ను మనిషిలాగా కూడా చూడరేమో అన్న ఆ సబ్ కాన్షియస్ మైండ్లో అబ్బాయికి అలా జరిగింది అంటే దానికి కారణం చుట్టూ ఉన్న వాళ్ళే. ఎందుకంటే చిన్న బాబు అతను ఏం చేయలేడు, దేనికి అతను కారణం అయి ఉండడు నాకు తెలిసి. అసలు ఎక్కడంటే హైదరాబాద్లోనే అల్వాల్లోని వెస్ట్ వెంకటాపురం ఏరియాలో జరిగింది. పాపం రేపు ఎగ్జామ్ అనంగా ఈరోజు భయపడి సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది.
హ్మ్.
చాలా బాధాకరమైన విషయం అది. అంటే ఒక టెన్త్ క్లాస్ చదివే అబ్బాయి కష్టపడి అంటే ఎగ్జామ్స్ కూడా రాశాడు, ఏదైతే అయింది, రిజల్ట్ ఏదైనా తర్వాత చూసుకోవచ్చు. వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ ఇవ్వాలి. మెయిన్గా ఇలాంటి విషయాల్లో పేరెంట్స్ మోరల్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. చింత, నువ్వేమంటావు చెప్పు.
అవును. అండ్ నేను రీసెంట్‌గా ఒక three days back inter results వచ్చాయి.
అవును.
ఇంటర్ రిజల్ట్స్ అప్పుడు కూడా మేడ్చల్ మాకు కొంచెం తెలిసిన వాళ్ళే. మేడ్చల్‌లో వాళ్ళు కూడా ఇలాగే సూసైడ్ చేసుకొని చనిపోయాడు అబ్బాయి. సో ఏంటి అనంటే ఆహ్, అతను ఏమని చెప్తున్నాడు అనంటే టీచర్సే నన్ను కాలేజ్‌లో ఆహ్, టార్గెట్ చేశారు అని చెప్పి చెప్పడం జరిగింది. అండ్ తను సూసైడ్ చేసుకొని చనిపోయాడు.
అవును.
సో నేనేమంటానంటే టీనేజ్‌లో ఉన్నారు కాబట్టి వీళ్ళ ఆవేశము, డిప్రెషన్‌కి గురవ్వడం ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి టీనేజ్ వాళ్ళకి. ఇంకోటి ఏంటి అనంటే ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది అనంటే ఆహ్, మీరు చాలా సోషల్ మీడియాస్‌లో చూసుంటారు. దీనికి సంబంధించి చిన్న చిన్న బైట్స్ అన్ని అండ్ ఆహ్, మనకి చిన్న చిన్న స్టోరీస్ కూడా బయటకొచ్చున్నాయి. ఏంటి అనంటే మీ టెన్త్ మార్క్స్ కానివ్వండి, మీ ట్వెల్త్ మార్క్స్ కానివ్వండి not matter. మీరు ఒక జాబ్ చేయాలి అనుకుంటే మీకు స్కిల్స్ ఏంటి అన్నవే చూస్తున్నారు. ఏం స్కిల్స్ ఉన్నాయి, ఎలా చేస్తారు, ఎంతవరకు వాళ్ళ వాళ్ళు ఇచ్చిన జాబ్‌కి న్యాయం చేయగలరు అన్నది మాత్రమే చూస్తారు గానీ మీ మార్క్స్ ఎన్ని ఉన్నాయి, మీరు ఫస్ట్ వచ్చారా, మీరు బ్యాక్ బెంచరా, మీకు జీరో ఫెయిలా మీరు అన్నది అయితే చూడట్లేదు. సో స్టూడెంట్స్ అందరికీ నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే ఇప్పుడు మార్క్స్ not matter. మీరు ఎంత స్కిల్స్ ఉన్నాయి, మీరు ఎంత ఇష్టంగా పనిని చేస్తున్నారు, ఎంత కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, ఎంత డిసిప్లిన్ గా ఉన్నారు అనేది మాత్రమే చూస్తున్నారు. సో ఏదో మార్క్స్ తక్కువ వచ్చేసాయి, ఫెయిల్ అయిపోయాము, లేదా టాప్ రాలేదు, కొంచెం నార్మల్ మార్క్స్ వచ్చాయని చెప్పేసి మీరు బాధపడ్డము, సూసైడ్ చేసుకోవడం, ఫ్యామిలీ మొత్తం సఫర్ చేయడం అయితే కరెక్ట్ కాదని చెప్తాను. అండ్ చాలా మంది స్టూడెంట్స్ ఇప్పుడు ఇదే రిపీటెడ్ గా చేస్తున్నారు. నిజంగా చెప్తున్నాను, ప్రతి ఇయర్ నువ్వు గమనించు, tenth tenth and plus two results వస్తున్నాయి అన్నప్పుడు ఖచ్చితంగా ఎక్కడొక్కడ సూసైడ్స్ చేస్తున్నారు, మీరు రెగ్యులర్ గా వింటున్నాం.
అవును. మనం వింటాం మనం. అవును.
సో హ్మ్.
ఆలోచించాలి వాళ్ళే. ఎందుకంటే జనరేషన్ చాలా ముందుకు వచ్చింది. అండ్ ఎందుకు ఇప్పుడు మనం ఒక ఆఫీస్ లోనే జాబ్ చేయాలా?
ఆ!
ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి, మనం ఓన్ బిజినెస్ పెట్టుకోవచ్చు, ఓన్ గా ఏమైనా క్రియేట్ చేయవచ్చు, ఎన్ని ఉన్నాయి అసలు.
అవును.
నిజంగా బయట చూస్తుంటే జనాలు ఒక్కొక్క ఒక్కొక్క మంచి క్రియేటివిటీ చూస్తుంటేనే అబ్బా ఎంత బాగుంది క్రియేటివిటీ అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పెద్ద చదువుకున్న వాళ్ళు కూడా ఏం లేరు మరి.
అవును.
ఇప్పుడు ఐన్స్టైన్ ఉన్నారు, ఏం చేశారు?
హ్మ్.
ఫెయిల్ అయిన జీరో స్టూడెంట్, అసలు జీరో, అతను స్టడీస్ లోనే జీరో.
ఫెయిల్ అయ్యాడు. అవును.
మరి ఐన్స్టైన్ అయ్యారు కదా, మంచి scientist అయ్యాడు కదా.
పెద్ద సైంటిస్ట్ అయ్యాడు. I think ప్రపంచం మొత్తం మీద చాలా గర్వించదగ్గ సైంటిస్ట్ అయ్యాడు.
సో అవును. సో అలా స్టూడెంట్స్ ఏంటి అని అంటే ఏదో తొందర పడేసి టీనేజ్ లో ఉండి ఆ లేదు మాకు మార్క్స్ రాకపోతే ఇంకా మేము చనిపోవాల్సిందే, ఇంకో ఆప్షన్ లేదన్నదైతే ఆలోచించడం చాలా తప్పు.
హ్మ్.
సో మెయిన్ గా అయితే ఇప్పుడు స్కిల్సే చూస్తున్నారు, ఇది ఇంపార్టెంట్ ఫస్ట్.
హ్మ్. అంతే ఏదున్నా ఇప్పుడు చదువు అనేది మనకి ఎడ్యుకేషన్ అనేది ఎప్పుడైనా సరే ఆ నాలెడ్జ్‌ని పెంచుకోవడానికే తప్ప, నీకు అదేదో సర్టిఫికేట్ తీసుకుపోయి ఒక కంపెనీలో జాబ్ చేసుకోవాలి అని చెప్పేసి అసలు మీరు ఆ థాట్ పెట్టుకోమాకండి.
అవును.
చదువు అనేది ఒక నాలెడ్జ్ కోసమే. ఫెయిల్ అయితే అవ్వు, ఏముంది, నెక్స్ట్ ఇయర్ రాసుకోవచ్చు. నీకు చదువు అవ్వలేదు అనుకో, బిజినెస్ పెట్టుకో. ఎంతో మంది టాప్ ర్యాంకర్లు కూడా ఇప్పుడు వచ్చి బిజినెస్ లో జాయిన్ అవుతున్నారు. లక్షలు లక్షలు చేసే జీతాలు వదిలిపెట్టుకొని ఎంప్లాయీగా పనిచేయడం దేనికి అని చెప్పేసి ఓన్గా బిజినెస్లు పెట్టుకుంటున్నారు.
అవును
సో అంటే ఏదున్నా సరే చాలా వేస్ ఉంటాయి బతకడానికి.
అవును
చచ్చిపోవాలన్న ఆలోచన, పాపం చిన్న పిల్లగాడు నాకు తెలిసి ఏ ప్రెషర్లో చనిపోయాడో, ఎందుకు అంత చిన్న అబ్బాయికి ఎందుకు అంత ప్రెషర్?
అవును. ఇంకోటి నేను ఏమంటున్నానంటే మనం కొన్ని సినిమా డైలాగ్స్ కూడా చూస్తూ ఉంటాము. అండ్ చాలా మంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఈవెన్ మా ఇంట్లో కూడా పేరెంట్స్ అందరూ ఎప్పుడు కూడా మాకు చదువుకొని మొత్తం ప్రెషర్ పెట్టలేదు. స్కూల్ కి వెళ్ళడం కానివ్వండి, కాలేజ్ కి వెళ్ళడం కానీ ఏంటి అని అంటే మనకు అవగాహన, మనం ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి, మన డిసిప్లిన్ ఏంటి, మనం ఎవరితో మనతో పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి, చిన్న వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఫ్యామిలీ సర్కిల్ ఏంటి, బయట ప్రపంచం ఏంటి అని తెలుసుకోవడానికి మాత్రమే మనం స్కూల్ కి కాలేజ్ కి వెళ్తున్నాం. మార్క్స్ అంటే ఎప్పుడో ఒక్కడే కదా టాప్ అయ్యేది, అందరూ టాప్ అవ్వలేరు కదా.
అవ్వలేరు.
సో మెయిన్ గా మనం వెళ్తుంది డిసిప్లిన్, ప్రపంచం ఎలా ఉంది, మనకి ఎంత ప్రపంచ అవగాహన ఉంది, మనం ఎవరితో ఎలా ఉండాలి, మనం బయటికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి. అండ్ ఎప్పుడు కొందరు స్టూడెంట్స్ ఉంటారు, కొందరు పిల్లలు ఉంటారు, పేరెంట్స్ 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 ఒకవేళ పేరెంట్స్ కానీ అన్న తమ్ముళ్ళు సిస్టర్స్ ఎవరు లేకుండా బయటికి కూడా వెళ్ళలేరు. అలాంటి వాళ్ళంటే ఇండిపెండెంట్ గా బయటికి వెళ్ళి కాలేజ్ చేసుకొని స్కూల్ చదువుకొని రిటర్న్ వస్తున్నారు అంటే ఒక్కళ్ళు వెళ్తున్నారు కదా. సో ఇండిపెండెన్సీ నేర్పిస్తుంది మనకి స్కూల్ కి వెళ్ళడం కానివ్వండి, కాలేజ్ కి వెళ్ళడం కానివ్వండి. మార్క్స్ టాప్ రావడం, జాబ్ రావడం ఇదంతా నేనైతే అసలు నేను నమ్మను. అండ్ సీరియస్లీ మా ఇంట్లో అందరూ ఇప్పుడు ప్రెసెంట్ బాగానే ఉన్నారు, ఎవ్వరు పెద్దగా చదువుకున్న వాళ్ళు అయితే కాదు. ఈవెన్ నేను కూడా, నేను చెప్పా కదా ఇంటర్ సెకండ్ ఇయర్ నేను. సో ఎవరు అదే చదువుకున్న వాళ్ళు కాదు, మనకి నాలెడ్జ్ ఎంత ఉంది అన్న దాన్ని బట్టి మనం డిసైడ్ చేస్తాం మనం ఎలా ఏంటి అని, అంతే.
అంటే ఏదున్నా మన స్కిల్స్ అంటే ఒక ఒక సబ్జెక్ట్ మీద మనకి ఎంత వాటికి ఆ స్కిల్ ఉంది, దాన్ని ఎంత వాటికి చూపించుకోగలిగేదాను.
అవును అవును.
అంటే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. యాక్చువల్లీ నేను నాది టెన్త్ అయిపోయిన తర్వాత, సారీ డిప్లొమా అయిపోయిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి వెళ్ళాను. అక్కడ మాకు వచ్చే టీ టీచరు, ఆ స్కిల్ డెవలప్మెంట్ ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో ఆయన మంచిగా డిగ్రీ చేశాడు, మంచి కోర్సులు చేశాడు, మంచి. వాళ్ళ ఫ్రెండ్ టెన్త్ చదివాడు అంతే, జస్ట్ టెన్త్ టెన్త్ చదివి ఎంఎస్ ఆఫీస్ నేర్చుకున్నాడు.
హ్మ్.
ఎంఎస్ ఆఫీస్ని ఎన్ని రకాలుగా యూజ్ చేయాలో అన్ని రకాలుగా యూజ్ చేశారు. అంటే ఎడిటింగ్, గ్రాఫిక్స్ ఇవన్నీ అందరూ అన్నిట్లలో యూజ్ చేస్తారు కదా, మనోడు ఎంఎస్ ఆఫీస్లోనే ఇవన్నీ చేయడం నేర్చుకున్నాడు.
ఓకే.
అంటే ప్రాపర్గా గ్రిప్ తెచ్చుకున్నాడు దాని మీద, కంటిన్యూస్గా ఎంఎస్ ఆఫీస్ని దడ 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 ఆడిచి నేర్చుకున్నాడు ఒక టూ త్రీ ఇయర్స్ అట్లనే.
అవును. హ్మ్.
ఇప్పుడు అతని శాలరీ పర్ మంత్ వచ్చేసి I think అప్పట్లోనే ఒక వన్ ల్యాక్ ఏమో అన్నారు, చూడు ఒకసారి, సో మేబీ అయ్యి ఉండొచ్చు.
ఇప్పట్లో ఒక ఫైవ్ టు సిక్స్ లాక్స్ అనుకోవచ్చు.
అంటే ఒకసారి చూడండి, ఎంఎస్ ఆఫీస్ ఎంఎస్ ఆఫీస్ నేర్చుకొని టెన్త్ చదివిన అబ్బాయి per month one lakh above సంపాదిస్తున్నాడు. సింపుల్ కదా. అంటే ఎడ్యుకేషన్ చదవద్దు అనట్లేదు, అట్లా అని చెప్పేసి అందరూ ఆపేసి వాళ్ళు చెప్పారు కదా అసలు దేనికి ఉపయోగం.
అవును. ఆ!
ఎడ్యుకేషన్ అనేది ఒక నాలెడ్జ్, నువ్వు ఎంత చదువుకుంటే అంత నాలెడ్జ్ వస్తుంది.
అవును.
ఆ నాలెడ్జ్తో నువ్వేం చేయగలవు అనేది నువ్వు డిసైడ్ అవ్వాలి.
అంతే. అండ్ ప్రతి మనిషిలో ఒక టాలెంట్ ఉంటుంది. ఇప్పుడు మాకు యాంకరింగ్ టాలెంట్ ఉంది. ఇంకొకరికి ఇంకొక టాలెంట్ ఉంటుంది. ఇంకొకరికి ఇంకో ఎవరికైనా ఒక టాలెంట్ అనేది దేవుడు ఇచ్చే పంపిస్తాడు కదా!
అంతే.
సో, దాన్ని మీరు మీలో ఏం టాలెంట్ ఉంది, మీరు దాన్ని ఉపయోగించుకోవడానికి చూడాలి గానీ ఏదో మార్క్స్ తక్కువొచ్చాయని సూసైడ్‌లు చేసుకొని పేరెంట్స్ బాధ. అసలు ఇంత చిన్న జీవితం, ఇంత చ- అసలు ఆ అబ్బాయి చూడండి ఎంత చిన్నగా ఉన్నాడు. లైఫ్ లాంగ్ బతకొచ్చు. హ్యాపీగా లైఫ్‌ని లీడ్ చేయొచ్చు. అది కూడా రాకముందే, వచ్చాక సరే ఏదో ఒకటి అవుతది ఆహ్, చూసుకోవాలి, చేసుకోవాలి కాకుండా రాకముందే ఏమొస్తదని చెప్పి చనిపోయాడంటే ఇలా పిరికిగా ఉన్నాడని నేను ఒక మాట చెప్పొచ్చు అబ్బాయి.
అదే వాళ్ళ అంటే వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడు నిజంగా చెప్తున్నాను, ఎగ్జామ్స్ టైంలో కానీ రిజల్ట్స్ వచ్చే టైంలో కానీ పేరెంట్స్ చాలా కేర్ తీసుకోవాలి పిల్లల మీద.
ధైర్యంగా లేడు.
ఎందుకంటే ఎవరు పిల్లలు ఎలా ఉంటారో తెలియదు, స్కూల్లో ఎలాంటి ఇన్సల్ట్ జరుగుతుందో తెలియదు.
అవును. అవును.
దగ్గర ఉండండి, మార్క్స్ ఏం పర్లేదు, ఈ టైం కాకపోతే నెక్స్ట్ టైం, ఒకవేళ బాగా రాస్తే అప్రిషియేట్ చేయండి, బాగా రాయకపోతే నెక్స్ట్ టైం రాస్తున్నాం అని చెప్పేసి ఎంకరేజ్ చేయండి.
హ్మ్. హ్మ్. అవును.
అంతేగాని మీరు కూడా మీ పిల్లల్ని ఆ మార్క్ రానంత మాత్రాన చీప్గా చూస్తే బయట ఇంకెలా ఉంటుంది సొసైటీ, అర్థం చేసుకోండి.
అవును. హ్మ్. ఇంకోటి పవన్, ఇంకొకటి కూడా నువ్వు గమనించు. ఏంటి అనంటే చాలా మంది ఏంటంటే స్టూడెంట్స్ మీద ప్రెషర్ పెడతారు. నువ్వు ఫస్టే రావాలి, నువ్వు సెకండే రావాలి, నీకు ఇంత మార్క్స్ రావాలి, ఇంత గ్రేడ్ రావాలి. అలా చెయ్యకండి. చదువుకోవాలనుకున్న వాడు చదువుకుంటాడు. వాడికి ఎంత వస్తుందో అంత చదువుకుంటాడు.
అంతే.
వాళ్ళు ఏం చేయగలరో అది చేస్తున్నారు కదా! ఇప్పుడు స్కూల్‌కి పోయి ఎవరు కూడా ఖాళీగా రారు కదా! వాళ్ళకి చదువుకోవాలని ఉంటది.
ర్యాంక్ అదే ఇప్పుడు ర్యాంకులు సాధించిన వాళ్ళు అందరూ ఏం లక్షల లక్షలు జాబులు చేయట్లేదు, కొంతమంది రోడ్ల మీద తిరుగుతున్నారు.
ఆ! ఆ!
అట్లా అని చెప్పేసి ఫెయిల్ అయిన బ్యాక్ బెంచర్లు అందరూ ఖాళీగా లేరు, లక్షల లక్షలు సంపాదిస్తున్నారు.
అవును.
సో ఏదున్నా మన టాలెంట్ మీద బేస్ అయి ఉంటుంది, ఓన్లీ నీ టాలెంట్ మీదే బేస్ అయి ఉంటుంది.
అంతే. అవును. అవును.
పాపం ఇప్పుడు చెప్తున్నాను, ఆ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో ఆలోచించండి, టెన్త్ ఇంటర్ చదివే వాళ్ళు ఎవరైనా సరే పేరెంట్స్ కూడా చాలా కేర్ తీసుకోండి, సపోర్ట్ ఇవ్వండి. ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్, అంతేగాని మీరు మీ నువ్వు ఈ ర్యాంకే రావాలి, ఫస్టే రావాలి అంటే చాలా కాంపిటీషన్ ఉంది బయట.
అవును.
మీరు అట్లా అట్లా చేయడం వల్ల వాళ్ళు బట్టి బట్టి చదువుతుంటారు, ఒక నాలెడ్జ్ రాదు వాళ్ళకి. మీరు బట్టి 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 ఇప్పుడు అదే రాయగలుగుతారు, అదే చదవగలుగుతారు, వేరే దాని మీద నాలెడ్జ్ ఉండదు.
ఇంకో నేను లాస్ట్ మన sasi tv నుంచి ఇచ్చే మెసేజ్ ఏంటంటే, పేరెంట్స్ కొంచెం గమనించండి పిల్లలు ఎలా చేస్తున్నారు ఏంటి, అండ్ రిజల్ట్స్ వచ్చే టైంలో కొంచెం వాళ్ళ చుట్టూ ఉండి వాళ్ళకి ధైర్యం ఇవ్వండి. మీరే వాళ్ళని ప్రెషర్ చేస్తే పాపం వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, ఇలాంటి పనులే కదా వాళ్ళు చేసుకుంటారు. మీరు చదవండి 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 అంటే ఎవరు చదవలేరు, వాళ్ళకి అనిపించే చదువుతారు. ఏ స్టూడెంట్ అయినా సరే, అది బ్యాక్ బెంచర్ కానివ్వండి, ఫ్రంట్ మిడిల్ ఎవరైనా సరే. సో ఒక మనిషికి ప్రెషర్ ఇవ్వద్దు మీరు ఒక స్టూడెంట్ కి చదువు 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 అని. సో పేరెంట్స్ కి అయితే నేను ఇదే మెసేజ్ ఇస్తాను, మీ పిల్లల్ని ప్రెషర్ ఇవ్వకండి. అండ్ ఈ ఇలా రిజల్ట్స్ టైం అప్పుడైతే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు, సైలెంట్ అయిపోయారు, వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేయండి, వాళ్ళ మనసులో ఏముందో మాట్లాడించడానికి ట్రై చేయండి. మీరు మీ పిల్లల్ని ఇలా అయితే కాపాడుకోగలుగుతారు. లేదంటే మీరు కనుక ప్రెషర్ చేస్తున్నారు మీ పిల్లల్ని చదవండి చదవండి ఫస్ట్ రండి మంచి ర్యాంక్ రావాలి అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ మీకు కూడా తప్పకపోవచ్చు. సో ఇది ఒకటే నేను ఇచ్చే మెసేజ్ అయితే.
సో అది చూశారు కదా, అంటే కొంచెం వీడియో చూసేటోళ్ళు కూడా ఫెయిల్ అయినా బ్యాక్ బెంచర్లు అయినా ఎంతోమంది ఎన్నో రంగాల్లో టాపర్గా ఉండుంటారు. వాళ్ళు ఒక్క చిన్న మెసేజ్ చేయండి కామెంట్ రూపంలో, ఎందుకంటే అది చాలా మందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అరే వీళ్ళు ఈ అట్లా ఉండి కూడా ఇప్పుడు ఇంత సంపాదిస్తున్నారు, మనం ఎందుకు ఉండలేము అని చెప్పేసి ఒక చిన్న ఇన్స్పిరేషన్. లిటరలీ నా విషయాన్ని తీసుకుంటే నేను ఫెయిల్ అయ్యా, చాలాసార్లు ఫెయిల్ అయ్యా.
ఎంత బాగా చెప్తున్నారు.
అంటే ఏ ఫెయిల్ అయినా పర్లేదు, ఇప్పుడు నాకు స్టడీస్ మీద అంత ఇంట్రెస్ట్ లేదు, నాకు యాక్టింగ్ ఫీల్డ్ ఈ ఇలాంటి ఫీల్డ్ మీద ఇష్టం, వచ్చాను చేసుకుంటున్నాను, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను, నాకు నచ్చిన పని చేసుకుంటున్నాను, నచ్చిన జీతం వస్తుంది, అంతా బాగుంది.
ఓకే,
సో ఏదైనా ఒక ఒక దారి ఉంటుంది దేనికైనా సరే, అది ఆ వేలో వెళ్ళడం చాలా మంచిది.
అంతే.
Thank you.
And Sachin Tendulkar మీకు ఎగ్జాంపుల్. సో సచిన్ టెండూల్కర్ గురించి ఎందుకు చెప్పామంటే క్రికెట్ చాలా మంది చూస్తారు, కామన్ థింగ్. సచిన్ టెండూల్కర్ గారి గురించి తెలుసు, ఆయన టెన్త్ ఎన్ని సార్లు ఫెయిల్ అయ్యారు ఏంటి అని అన్ని కూడా డీటెయిల్స్ తెలుసు కదా.
అది
సో మీరు సచిన్ టెండూల్కర్ గారి గురించి తెలుసుంటే కింద కామెంట్ కూడా చేయండి అసలు ఏంటి అని తెలుసుకుని.
అది క్రికెట్ చూస్తే సరిపోదు, వాళ్ళ గురించి తెలుసుకొని కొన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సి ఉంటే అవి తీసేసుకుంటే సరిపోతుంది.
అవును.